నమస్తే, welcome to our channel. నేను మీ నాగేష్. హైదరాబాద్ Gachibowli వడ్ర బస్తీలో ఇరు వర్గాల మధ్య గొడవలు అయితే జరిగినాయి. ఇక్కడ శివలింగ ప్రతిష్ట జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ ఏఐజీ హాస్పిటల్కి దారి ఇవ్వలేదని చెప్పేసి హాస్పిటల్ వాళ్ళు ఇక్కడ బస్తీ బస్తీలో ఉన్న ప్రజలు కూడా కొంతమంది అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ వివాదాన్ని పోలీసుల దృష్టికి వెళ్ళి పోలీసులు వచ్చి వాళ్ళిద్దరికీ సర్ది చెప్పి పంపించే ప్రయత్నం చేసే అయితే చేశారు. అసలు ఈ ఈ వివాదం అనేది ఎందుకు జరుగుతుంది, దీని దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి, రాత్రి గొడవ జరిగింది కదా, అసలు గొడవ ఎందుకు జరుగుతుంది అండ్ ఇప్పుడు ఈ గుడి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, ఇప్పుడు ఇది దీని శంకుస్థాపన ఎప్పుడు జరిగింది, అసలు దేనివల్ల దే దేని గురించి మీకు ఏజ్ ఏజ్ వాళ్ళకన్నా మీకు ఎందుకు గొడవ జరుగుతుంది?
ఏఐజీ వాళ్ళకు మా గొడవ జరగదు ఏంటంటే గుడి తీసేద్దామని ప్లాన్లో వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఈ గుడి అంటే కొంచెం కొంచెం ఇప్పుడు అక్కడ దాకా కొద్దిగా వదిలేసాము, ఆ మైనస్ పాయింట్ తీసుకొని ఇది కూడా తీద్దాము, ఇది ఒకటి పక్కకు రోడ్ అని చెప్పేసి దీన్ని స్టేట్ చేద్దామనే ప్లాను.
ఓకే.
ఈ పెద్ద చేతులు కలుపుకొని కుమ్మకై అంతా చేసి వీళ్ళని ఇబ్బంది, ఇక వాళ్ళ రాజకీయ నాయకులు ఉండొచ్చు, ప్రభుత్వం ఉండొచ్చు, ఇంకా ఏదన్నా ఉండొచ్చు.
పెద్ద చేతులు అంటే ఎవరి?
ఇంతకుముందు వాళ్ళకు ఉన్నది ఇక్కడ దాకా ఉండే అక్కడ ఒక ఎకరా ఇరవై గుంటలు యాక్షన్ అయిందని కూడా మాకు తెలిసింది. అక్కడ మీరు పోకండి, మీకు ఫంక్షన్లు ఇట్లా ఏం లేదని కూడా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది, కార్పొరేటర్లు చెప్పడం జరిగింది. ఇక సరేలే వాళ్ళు ఉన్నారేమోలే అని అనుకున్నాము. ఇక సరే మనకెందుకు లేదు అది కాలేదు అనుకున్నాం. మా గుడినే లేపేయడానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు.
ఓకే. అయితే ఇప్పుడు ఇప్పుడు గతంలో ఇప్పుడు ఈ దేవాలయానికి సంబంధించి స్థలం ఎంత ఉంది, ఎంతవరకు ఇంతవరకు ఇప్పటివరకు ఎంత కబ్జా అయింది, ఇప్పుడు దీన్ని కూడా కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారని మీరు అంటున్నారా?
ఇంక అందుకని అయితే ఒకటి ఏంటంటే స్వామి, మీకు చెప్పాల్సింది, ఈ దేవాలయానికి అనేది మా బస్తీకే ఎంత ఉన్నది అనేది ఎన్ని ఎకరాలు ఉందో ఒకసారి ఎంఆర్ఓ గారు చెప్పమనండి.
ఓకే.
ఎన్ని ఇండ్లు ఉన్నాయి, ఎన్ని ఇండ్లకు మీరు పట్టాలు ఇచ్చారు, ఎంత కబ్జాలు ఉన్నారు ఒకసారి చెప్పమనండి. వాళ్ళ తన లిస్ట్ ఉందేమో.
Okay.
One thirty six survey number Rajiv నగర్కు ఎన్ని ఎకరాలు కేటాయించారని చెప్పమనండి.
ఓకే.
ఇప్పుడు నేను గుడికి ఎట్లా చెప్పగలుగుతా నా గుడికి ఇంత ఉందని? నాకు ఇచ్చింది అరవై గజాలు, అరవై గజాలు నేను కట్టుకున్నా. మా గుడికి మేము గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి దాన్ని కాపాడుకొని గుడి కట్టుకున్నాం. తల పది రూపాయలు వేసి గుడి చాలా చెట్లు పెట్టుకున్నాము, రాళ్ళు ఉన్నాయి, గుట్టలు ఉన్నాయి, గుంతలు ఉన్నాయి, బుడుచుకొని లేవల్ చేసుకున్నాం. తెల్లందాక నైటు పగులు తాళ్ళకు తేళ్ళకు అన్నిట్లకు ఎదుర్కొని లేవల్ అయింది. సరే తీసుకున్నారు, వాడుకున్నారు. ఏ ఏఐజీ తర్వాత మా గుడి కమాన్ తర్వాతనే ఏఐజీకి మీకు పునాది శంకుస్థాపన జరిగింది.
ఓకే.
మొన్న బిఫోర్ ఫైవ్ ఫోర్ ఇయర్ కింద మీకు ఒక ఎకరా ఇరవై గుంటలు ఎక్కడి నుంచి వచ్చింది ఆ కింది ల్యాండు? అప్పటి నుంచే మీరు రోడ్ అంటున్నారు. అప్పటిదాకా కూడా మాకు తెలియదు, పోన్లే అనుకున్నాము. సిటీఎంకి ఇచ్చిన ప్లేస్ ఎక్కడ పోయింది? సిటీఎంకి ఇచ్చింది మా బస్సులోకి వెళ్ళి ఇంతవరకు ఆ బిల్డింగ్ లెవెల్ ఆ చెట్లు మేము పెట్టినాయే, గుడి గుడి స్థలం అది సిటీఎం అని తీసుకున్నారు. మరి సిటీఎంకి ఇచ్చిన ప్లేస్ ఏజ్ వాళ్ళకి ఎట్లా పోయింది, ఏ రూపకంలో పోయింది, ఎవరు ఇచ్చారు వాళ్ళకు? సిటీఎం వాళ్ళు రిజిస్ట్రేషన్ చేశారా, పోలీసు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేశారా, సిటీఎం వాళ్ళు పోయి రిజిస్ట్రేషన్ చేశారా ఏజ్ వాళ్ళకు?
ఓకే.
అలాట్మెంట్ సిటీఎం సిటీఎంకి అయింది. మరి సిటీఎం సిటీఎం కదా ఆల్రెడీ వాళ్ళు నక్ష కూడా అది ఇది బ్యారికేడ్ కూడా వేసుకున్నారు, వేసుకు సీటింగ్ వాళ్ళే వేసుకున్నారు. వేసుకున్న తర్వాత అది తీసేసి కంచె వేసుకొని తీసేసి సీటింగ్ వాళ్ళకు మరి ఎట్లా పోయింది అది? పోలీసు వాళ్ళు కూడా సిటీ వాళ్ళకి
ఇంతకుముందు గతంలో కూడా ఎట్లాంటి అంటే ఈ గుడికి సంబంధించి చాలా వివాదాలు అయితే ఉన్నాయా?
వివాదాలు ఏం లేవు, ఏం లేవు, వివాదాలు ఏం లేవు. గుడికి సంబంధించి మమ్మల్ని అడిగిన వాళ్ళు లేడు, ఎంఆర్ఓ అడిగింది లేదు. మేము గుడి కట్టేటప్పుడు కూడా ఒక ఎవ్వరు కూడా రెవెన్యూ కూడా మాకు సహకరించారే తప్ప, మాకు ఇంకా కడుతున్నారే మంచిగా సహకరించారే తప్ప మాకు వివాదాలు పక్కులతో ఎవరితోనే వివాదాలు లేవు.
ఓకే స్వామి, ఇప్పుడు ఈ శంకుస్థాపన జరిగి ఏడాది కాలం అయిందన్నారు కదా, ఇప్పుడు నైటే కదా ఇప్పుడు లింగ ప్రతిష్ఠ జరిగింది, శివలింగ ప్రతిష్ఠ నైటే జరిగింది.
అవును.
మరి నైటే ఎందుకు గొడవ దిగినట్లు?
ఆహా, మేము గొడవకు దిగలేము సార్. ఎందుకంటే మా దాంట్లో మేము పెట్టుకోవడం, మేము గొడవకు దిగలే.
ఈ టైంలో స్టార్ట్ చేసినాం సార్.
మేము డే టైం ఈ టైంలో స్టార్ట్ చేసారు, చేసి ఏం చేసారు
ఓకే
సండే కాబట్టి ఆఫీసర్లు నైట్ వచ్చిర్రు.
ఎక్కువ ఉన్నది. ఇంకోటి కార్తీక మాసం, ఇది కార్తీక మాసంలో శివుని ఫస్ట్ వారంలోనే ఆయనకు పెట్టాలనుకున్నాము.
ఓకే అవును
అది లాస్ట్
అవును సోమవారం
సెకండ్
లాస్ట్ డే పడడం వల్ల లాస్ట్ డే అవుతుంది, సెకండ్ వీక్లో ఫస్ట్ వీక్లో అని చెప్పేసి లాస్ట్ డే అవుతుంది అని చెప్పేసి ఆ రోజు ఏదైతే అది కానీ అని పెట్టుకున్నాం. ఏదైతే అది కాదని వాళ్ళకి గొడవ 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 కలిసింది.
ఆదివారం రోజు.
అంటే నెక్స్ట్ సోమవారం రెండో వారం అవుతుంది కార్తీక మాసం, ఫస్ట్ వీకుల్ని పెట్టుకుందాం అని చెప్పేసి మా అంతా అనుకొని చేసుకున్నాం.
అవును.
అంతే తప్ప దాని మీద గొడవ వాళ్ళు వచ్చినా మేము గొడవ లేదే, ఒక వినాదం జై శ్రీరామ్ జై శివయ్య అన్నాం అంతే తప్ప వాళ్ళు చెప్పిన
ఓకే.
భజన చేసుకున్నాం.
దానికి భజన చేసుకున్నాం పెట్టుకొని అంతే. వాళ్ళు వాళ్ళకి మేము హెల్ప్, వాళ్ళు మాకు హెల్ప్ చేసారు, మేము మేము కూడా వాళ్ళకి సహకరించాం. మేము గొడవ పెట్టాం సార్, ఎట్లున్నది అట్లా పెడతాం, మాకు కొన్ని రోజులు టైం కావాలి, మేము పర్మిషన్ తెస్తాం, మీరే ఇయ్యాల్సిన వాళ్ళు ఎంఆర్ఓ గారు మీరే, మేము ఎవరితో అనుకోవాలి.
ఓకే.
ఆయన చెప్పిండు మాకు, సరే మీకు ఏమైనా ఉంటే ఒక పెట్టుకోండి, మీరు పెట్టుకున్న తర్వాత నేను మీకు తెలియకపోతే నేను కలెక్టర్ తను నేనే వస్తా, అక్కడ ఏమున్నది ఏం కథ అని నేను కూడా చేసి చెప్తాను కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. మరో
ఇప్పుడు ఈ విషయం మరి కలెక్టర్ గారి దృష్టికి అంటే ఇక్కడ ఎమ్మెల్యే దృష్టికి అయితే వెళ్ళిందా?
వెళ్ళింది.
వెళ్ళింది వెళ్ళిన తెలిసిపోయింది అతనికి. అతనికి మా ఆల్రెడీ మేము ఇట్లా సంగతి సామి అని చెప్పేసి కూడా ఆయనకు లెటర్ కూడా పెట్టాము.
ఆల్రెడీ నోటీస్ కూడా ఇచ్చాం
ఆయన ఏమన్నాడంటే మీ బస్తీలకు రానికి మీరు ముందు ఏఐజీ తర్వాత వచ్చింది, మీరు ఏం చేస్తున్నారు అక్కడ, మీకు శాతం అయితే లేదా? ఆయన ఇంటికి పోతే ఆయన ఆ మాట అన్నాడు.
అంటే ఎమ్మెల్యేనే అన్నాడు అట్లా?
ఎమ్మెల్యేకి.
అగో ఇక్కడ
మేము ఆల్రెడీ దీని మీద లెటర్
లెటర్ ఇచ్చాము మేము, సార్ ఇట్లా మాకు ఇట్లా ఇది చేస్తున్నారు ఏజ్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, ఒకసారి రండి సార్ అని చెప్పి రిక్వెస్ట్ పెట్టుకున్నాము.
గాంధీ ఓకే.
రిక్వెస్ట్ పెట్టుకుంటే మీరేం చేస్తున్నారు, మాట్లాడండి మీరు, వాళ్ళది ఎందుకు మీది మీది జస్ట్ హాఫ్ అన్ అవర్ కింద కార్పొరేటర్ వచ్చారు ఇప్పుడు ఇక్కడికి ప్రజెంట్. ఇప్పుడు వచ్చేమన్నా ఇచ్చేదే లేదు తోవ, కావాలంటే వచ్చి కూర్చుంటా.
ఫోటో ఏదో ఫోటో దించారు.
ఇప్పుడు ప్రజెంట్ హాఫ్ అన్ అవర్ కింద వచ్చి వాళ్ళు కూడా అందరు అందరు మాకు సపోర్ట్ చేస్తారు. కానీ వెనుక ఏం జరుగుతుంది కుట్ర అనేది మాకు కుట్ర చేస్తురా లేకపోతే ఎందుకు మరి ఇక్కడ మా ముందలే స్పందిస్తుర్రు.
అంటే రాజకీయ పరంగా కుట్ర జరుగుతుందంటారా?
అట్లా అనుకోవచ్చా ఇట్లా అనుకోవచ్చా ఇక్కడ అర్థమవుతుంది. ఇప్పుడు మాకు స్పందిస్తుర్రు, ఇటు ఎంప్లాయీస్ స్పందిస్తుంది, అటు రాజకీయ నాయకుడు స్పందిస్తున్నారు.
రాజకీయ పరంగా జరుగుతుంది స్వామి. కార్పొరేట్కి ఇప్పుడే
మరి వీడికి మమ్మల్ని తిప్పలు పెట్టింది మాత్రం బరాబరే ఉంది. ఇది ఇది ఎట్లా మాకు ఎక్కడ అర్థమవుతలేదు. మాకు
ఇప్పుడు మీ కార్పొరే మీ కార్పొరేటర్ గారు ఏమంటున్నారు?
సహకరిస్తలేరు స్వామి.
ఇచ్చేది లేదు, రోడ్డు ఇచ్చేది లేదు. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు హాఫ్ అన్ అవర్ కింద
ఇప్పుడు స్వామి నైట్ గొడవ అయింది, ఈ ఇష్యూలు అయినాయి. ఇష్యూలు అయిన తర్వాత ఇప్పుడు స్పందిస్తారు.
అంటే ఈ ఈ విషయం పైన ఎట్లాంటి స్పందన ఉంది ఇప్పుడు ఈ కార్పొరేటర్ దగ్గర నుంచి?
ఆగు స్వామి, స్పందిస్తలేరు మీరు.
మీ కార్పొరేటర్ దగ్గర నుంచి ఈ విషయం గురించి ఎట్లాంటి స్పందన ఉంది?
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వచ్చిండు కార్పొరేటరు, మీరు వదిలేదు, మీరు వదలకండి తోవ, అక్కడ ఈ ఆ తోవ ఇక్కడి నుంచి ఎందుకుంది అతనికి లేదు, పని పడితే నేను వచ్చి ఇక్కడ కూర్చుంటున్నాడు, తోవ ఇడిచేదే లేదు, నేను నేను ఇడవని నేను ఫస్ట్ అని హామీ ఇచ్చిపోతున్నాడు ఇప్పుడు.
హామీ ఇస్తుండు స్వామి, హామీ ఇచ్చిండు.
ఇంకా ఇంకా
జర ఆగు స్వామి. హామీ ఇచ్చిండా? హామీ ఇచ్చిండు. అక్కడ ఏజ్ హాస్పిటల్ ఇక్కడ ముందే హామీ ఇచ్చి ఫోటో దిగిండు, వెనకకెళ్ళి పోయి ఆ ఏజ్ వాళ్ళని కలిసి మాట్లాడి వెళ్ళిపోతుండు స్వామి.
అంటే ఇప్పుడు అది మీరు చూసారా మళ్ళీ?
చూసిన వీడియో కూడా ఉంది స్వామి.
అంటే ఇప్పుడు మీ దగ్గర నుంచి మీకు మాటిచ్చి మళ్ళీ అక్కడ పోయి అక్కడ పేమెంట్ పేమెంట్ సెటిల్మెంట్ కోసం వెళ్ళినంట.
అది ఏ దాని గురించి మాట్లాడుతున్నారు వాళ్ళు పర్సనల్గా కలిసి మాట్లాడుకొని వెళ్ళిపోతున్నారు స్వామి. కొత్తగా నంబర్ తెలియదు అన్నాడు, ఫోన్ మాట్లాడి ఈయన పటేల్ ఆయన ఆయనకు తెలుసు, మళ్ళీ ఆయన పేరు ఈయనకు తెలుసు, మాట్లాడి నేను వస్తున్నా కలువు అని చెప్పేసి మా ముందే మాట్లాడి వెళ్ళిపోయి అక్కడ కలుసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతా ఉన్నాడు.
ఓకే
ఇప్పుడు ఈడ సెటిల్మెంట్ చేసిన మా ముందే మాట్లాడేది డిస్టర్బెన్స్, ఇక్కడ రోడ్ లేదు, మా బస్సు వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతూ అని మాట్లాడాలి కదా స్వామి. అట్లా మాట్లాడకుండా మీరు రండి నేను వస్తున్నా అని చెప్పేసి అక్కడ రోడ్ వెనకకెళ్ళి పోయి కట్ ఆ వీడియోలు కూడా ఫోటో చూపెట్టు స్వామి.
ఓకే. ఈ ఫంక్షన్ హాల్ కట్టిస్తాను కూడా ఒకటి చెప్పడం అయితే జరిగిందంట, దాని దాని గురించి ఏంది స్వామి?
ఫంక్షన్లు కట్టిస్తామని హామీ ఇచ్చారు స్వామి, ఎమ్మెల్యే గారు
ఎవరు ఇచ్చారు?
ఎమ్మెల్యే ఇచ్చిండు, కార్పొరేటర్ ఇచ్చిండు స్వామి.
ఇచ్చారు. ఇద్దరు కార్పొరేటర్లు ఇద్దరు కార్పొరేటర్లు ఎట్లా అంటే రోడ్డు ఇవతల కొండపూర్ డివిజన్ అవుతుంది.
అంటే ఇప్పుడు ఈ గుడికి సంబంధించిన ల్యాండ్లోనే ఫంక్షన్ హాల్ కట్టిస్తామని హామీ ఇచ్చారా?
ఈ గుడికి సంబంధించిన ల్యాండ్ కాదు అది, పక్కకు ఏజ్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత మిగిలిన ల్యాండ్ అక్కడ కింద ఉన్నది.
ఓకే ఓకే
ఈ బిల్డింగ్ లెవెల్లో ఏజ్ వాళ్ళకు లాస్ట్కి ఇట్లా లాస్ట్ ఇట్లా అవతల మిగిలింది అవతల వేరే ప్రైవేట్ వాళ్ళది. తతి మీద ఒక వన్ ఎకరు ట్వంటీ గుంటనో ఏమన్నారు. Already this land is belongs to G V N goat of land అని కూడా బోర్డు కూడా పెట్టడం జరిగింది దాంట్లో.
ఓకే
మేము అక్కడ వాళ్ళకు మాకు ఘర్షణ అయింది. ఎమ్మెల్యే గారు వచ్చారు, ఇద్దరు కార్పొరేటర్లు వచ్చారు, ఆ కార్పొరేటర్ ఈ కార్పొరేటర్ మాట్లాడి సరే కట్టిద్దాం చూద్దాం మాట్లాడతామన్నారు.
ఓకే
తర్వాత గత ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ తర్వాత పోతే ఏమైంది సార్ అని అంటే అది వాళ్ళ పై లెవెల్ నుంచి యాక్షన్లో వాళ్ళు పాడుకొని ఏజ్ వాళ్ళు తీసేసుకున్నారు, ఇక దాని దానికి పోకుండా అన్నారు.
ఓకే.
అది యాక్షన్ పోయిందా ఏమైందో మనకి తెలియదు. యాక్షన్లో పోయిందని చెప్పేసారు, అమ్మేశారు, యాక్షన్లో కొన్నారు వాళ్ళు, ఆ ల్యాండ్ కార్డు పోకుండా అన్నారు. సరేలే అనుకున్నాం, మనకెందుకులే అనుకున్నాం. ప్లస్ అది పోయినా ఈ సిటీ వాళ్ళు
అంటే దాని అది కొన్నారా లేకుండా కబ్జా చేశారా కూడా తెలియదు. కాకపోతే మీకు గవర్నమెంట్ నుంచి ఇప్పుడు ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్ కానీ పోలీసు వాళ్ళు కానీ చెప్పడం బట్టి మీరు దాని దృష్టికి పోలేదు, అంతే అంతే కదా.
తెలియదు నాకు, పోలేం పోలే పోలే అసలు చెప్పిన తర్వాత మనకెందుకులే అనుకున్నాం. మన గుడి జాలు మనకు ఉంటే చాలు అనుకున్నాం అంతే. ఆ గుడి జాలు కూడా పోయింది, దాదాపు ఇంచుమించు బాగానే పోయింది, ఒక మూడు నాలుగు గుంటలు పోయింది, వదిలేసినాం. సిటీ వాళ్ళకైనా వదిలేసినాం. ఉన్నదాన్ని అన్న కలిసి అంటే ఈ దీన్ని కూడా లేపని ప్లాన్ చేస్తున్నారు.
ఇప్పుడు ఈ హనుమాన్ గుడికి సంబంధించి సుమారు ఎంత భూమి కబ్జా అయ్యి ఉంటుంది సుమారు? అంటే మీకు కంప్లీట్గా అంటే మీకు తెలియదని చెప్పారు కదా, సుమారు.
అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ దాకా ఉంటుంది స్వామి,
ఎంత భూము సుమారు?
సుమారు అంటే పోవచ్చు ఒక వెయ్యి గజాల దాకా అట్లా పోవచ్చు, వెయ్యి ఆరు ఏడు వందల గజాల దాకా పోవచ్చు.
వెయ్యి గజాలు. అంటే వెయ్యి గజాలు కూడా ఉత్తినే కబ్జా చేశారు ఇక్కడ లోకల్ బలం చూసుకొని, అంతేనా?
ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ బిల్డింగ్ లెవెల్ ఉంటుంది స్వామి, అక్కడ ఎంతనన్నా ఉంటుంది.
ఎక్కడ ఎక్కడ దాకా స్వామి?
ఆ మొత్తం ఇది మొత్తం గవర్నమెంట్ ల్యాండే. మాకేందంటే ఎంఆర్ఓ గారు మీ గుడికి స్థలం ఎంత అని బౌండరీ చేసి మాకు ఇవ్వలేదు, దాన్ని నేను ఎలా చెప్పలేకపోతా, ఇంత ఉందని మనం నోరు కూడా అనడం కరెక్ట్ కాదు.
ఓకే
ఉన్నదాన్నన్నా సర్ది తెచ్చుకొని బ్యారికేడ్ వేసి మాకు ఇరసబెట్టిన తర్వాత దీన్ని కూడా లాగడానికి చూడడం ఇది కరెక్ట్గా.
ఓకే సరే స్వామి, ఫైనల్గా మీ డిమాండ్స్ అండి ఈ విషయం. మరి భజంతలు కానీ లేకుంటే ఇప్పుడు లోకల్ నుంచి ఎవరైనా మీ మీ తరపు నుంచి మాట్లాడడానికి ఎవరైనా వచ్చారా? వచ్చే ప్రయత్నం చేశారు?
బజరంగ్ రాత్రి అయితే బజరంగ్ దళాలు ఒక్కరు వచ్చారు స్వామి, లోకల్ లీడర్లు ఎవ్వరు రాలే.
ఎవరు వచ్చారు స్వామి?
రాత్రి రాత్రి బజరంగ్ దళాలకి వచ్చారు, లోకల్ లీడర్లు అయితే ఎవ్వరు రాలే.
ఓకే.
ప్రజెంట్ కార్పొరేటర్ ఇప్పుడు వచ్చిండు. నైట్ ఫోన్లు చేస్తుంటే చేస్తుంటే ఎవ్వరు రెస్పాన్స్ చేయలే. ఇంతకుముందు వచ్చి ఫోటో దిగి ఇక్కడ మా దగ్గర ఫోటో దిగిండు, అక్కడ పోయి మళ్ళీ మాట్లాడుకుని అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. ఫస్ట్ ఇంకొకటి అది షాదిఖాన్ని హైలైట్ చేస్తా అని చెప్పి
ఎవరు బ బజరంగ్ దళాలు కూడా ఇక్కడ వచ్చి ఫోటో దిగి అక్కడ
అలా కాదు, పటేల్ లోకల్ పటేల్ బజరంగ్ దళ వచ్చి మాతో ఫైట్ చేసిర్రు. నైట్ మొత్తం ఉన్నారు వాళ్ళు కూడా, రెండు గంటల దాకా ఉన్నారు. మళ్ళీ రేపన్నాడు ఏమైనా అయినా కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. మన హిందూ సంఘాలు కూడా రావడానికి రెడీ ఉన్నాయి.
ఓకే
ఏమైనా ప్రాబ్లం అయితే మరి ఇప్పటి వరకు ప్రాబ్లం సాల్వ్ అయినట్టు అని మేము అనుకుంటున్నాం, వద్దని ఆపినాము. ఒకళ్ళు అయితే అందరు రెడీ ఉండి కొట్లాడడానికి అందరు రెడీ ఉన్నారు స్వామి. ఇవి దీనికి కారణం మొత్తం లోకల్ ఎమ్మెల్యే, లోకల్ కార్పొరేటర్లే స్వామి.
ఓకే
ఈ గుడికి జాగ పోవడానికి, ఏ జోన్కి అమ్మడానికి కారణం వాళ్ళే. ఎంఆర్ఓ చేయి కూడా ఉంది స్వామి. ఎంఆర్ఓ చేయి, కలెక్టర్ పాత ఇప్పుడు కాకుండా కలెక్టర్, ఇంతకుముందు ఉన్న కలెక్టర్ అయినా మమ్మల్ని తీసుకుపోయారు స్వామి. మా బస్సు వాళ్ళని పది మంది పది మందిని తీసుకుపోయారు. ఎవరు? ఎమ్మెల్యే, కార్పొరేటర్ కలెక్టర్ ఆఫీస్కి తీసుకుపోయి లోపల మాట్లాడి ఇక్కడ షాదిగారిని కట్టిస్తాం, మీకు ఆడ అలర్ట్ చేపిస్తామని చెప్పేసి కలెక్టర్ ఆఫీస్కి పోయి ఆడికి పోయిన తర్వాత మమ్మల్ని బయట నించోబెట్టి వాళ్ళు లోపల మాట్లాడి ఇది గవర్నమెంట్ వేలం పాటలు అమ్మేసిర్రు, మీరు పోకండి, లేకుంటే మీ మీద కేసులు అయితే మిమ్మల్ని జైలుకు పంపుతారు అదే అని భయం పెట్టించేసి బ్యారికేడ్ దగ్గరుండి వేయించినారు స్వామి. ఇప్పుడు రాత్రి కూడా ఎమ్మెల్యే కాల్ చేస్తే మాకు వాళ్ళకి అవతల వాళ్ళకి వాళ్ళు అట్లనే చేస్తారు, మీరు చేసే పని చేయండి, పోలీసుల వాళ్ళకి పంపించింది. ఆ ఎమ్మెల్యే ఆల్మోస్ట్ ఎమ్మెల్యే సపోర్ట్ చేసింది స్వామి వాళ్ళకి. మేము వాస్తవంగా చెప్తున్నాం, ఎమ్మెల్యే కార్పొరేటర్లే సపోర్ట్ చేసింది. ఈ ఇప్పుడు ఇష్యూ మీ వాటిలో దానిలో మేము ఇద్దరు వైరల్ కాగానే ఇప్పుడు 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 వచ్చి కార్పొరేటర్ ఒకటే స్పందించిండు.
ఓకే
అంతకుమించి ఈ ఇంత నిన్న నుంచి ఆఫీస్ కాడికి వెళ్తే కూడా మీరు ఎవరైనా లోకల్ ఎమ్మెల్యే ఉండి ఇట్లా సపోర్ట్ చేస్తాం సరే అది ఎందుకు కట్టనిస్తలేని అడుగుతలే సార్, మీరు గ్యాజులు వేసుకున్నారా, మీకు చేతనైతే కొట్లాడకపోండి, ఇట్లాంటి మాటలు ఎవరైనా లోకల్ ఎమ్మెల్యే మాట్లాడతారా స్వామి?
ఓకే
అట్లా మాట్లాడరు కదా. మాకు బెదిరించి మాకు వార్నింగ్ మీకు చేతనైతే కొట్లాడకపోండి అని చెప్తారా స్వామి? మేమనంటే మీ గుడి కట్టడానికి నేను హెల్ప్ చేస్తా ఇదొకటి చెప్పాలి, అట్లా చెప్తలేడు. మీరు చేతన కొట్లాడుకోపోండి ఏమైనా చేసుకోపోండి అన్నట్టు ఇట్లా చెప్పేస్తుండు, చెప్పి చెప్పనట్టు చెప్పేస్తున్నాను.
ఓకే మీ ఎమ్మెల్యే.
అందుకని మా ఎమ్మెల్యేనే లోకల్ గాంధీ గారు, అందుకని మేము వచ్చి సరే ఎవరిని సపోర్ట్ మాకు అవసరం లేదని మేమే కొట్లాడి రెండు వందల మందితో మేము పెట్టి మేము కొట్లాడుతున్నాం స్వామి, అంతే.
ఓకే.
వీళ్ళు లోకల్ ఎమ్మెల్యేలు ఏ పార్టీ సపోర్ట్ సపోర్ట్ చేస్తలే మాకు.